ఐదు వందల అడుగుల గుట్టపైన చుట్టూ పచ్చని పంట పొలాలు మరియు చెరువులతో అలరారుతున్న ప్రదేశం శ్రీ Navanatha Siddheswara Pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రం. ఈ క్షేత్రం సిద్ధులగుట్ట, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఉంది. తొమ్మిది మంది సిద్ధులు, ఎంతో మంది యోగులు, ధ్యానులు ధ్యానం చేసిన విశేషమైన ధామమిది. అందువల్ల బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఈ సిద్ధుల కొండపైన మహాశక్తి క్షేత్రం రావాలని ఆశించారు. ఆయన సంకల్పంలో భాగంగా ఇక్కడ డెబ్బై రెండు బై డెబ్బై రెండు కొలతలతో అతి తక్కువ సమయంలో పిరమిడ్ను నిర్మించారు. శ్రీ Navanatha Siddheswara Pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రం ట్రస్ట్ తొమ్మిది మంది ధర్మకర్తలతో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం అక్టోబర్ ముప్పైన ఈ పిరమిడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ క్షేత్రంలో ప్రతి పౌర్ణమి, అమావాస్యకు ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మరియు ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న హ్యాపీ సండే కార్యక్రమంలో ఐదు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొంటుండడం విశేషం. ధ్యాన ప్రచారంలో భాగంగా పత్రీజీ ధ్యాన మహాయజ్ఞం మన ఊరు మన పిరమిడ్ మన బాధ్యత అనే కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదు జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి అక్టోబర్ ఆరవ తేదీ వరకు మొత్తం నూటెనిమిది రోజుల పాటు నూటెనిమిది గ్రామాలలో నిర్వహించారు. ప్రపంచ శాంతి కోసం నిర్వహించిన ఈ కార్యక్రమంలో అఖండ ధ్యానం, ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ధ్యానం, శాకాహారం, పిరమిడ్ ఎనర్జీని ప్రపంచవ్యాప్తం చేయడం. వీరి సేవలను గుర్తించిన Wonder Book of World Record వారు ఇంటర్నేషనల్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేసి అవార్డును బహూకరించడం జరిగింది. భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ Navanatha Siddheswara Pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రం ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.